సంగారెడ్డి మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మా ఇల్లు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ. సంగారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని వ్యవస్థాపకులు తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో TGIIC chairman Nirmala Jaggareddy, AJC Madhuri ఆవిష్కరించారు. మా తల్లిదండ్రులు కీర్తిశేషులు తోపాజి పద్మావతి ఈశ్వరయ్య గార్ల జ్ఞాపకార్థం సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తోపాజి అనంతకిషన్ తెలిపారు. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ మహనీయురాలు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన తోపాజి అనంతకిషన్ ధన్యుడని అన్నారు. కళాశాలలోని విద్యార్థులు సావిత్రిబాయి పూలే అడుగుజాడల్లో నడవాలని అన్నారు. మహిళలందరూ ఆదర్శంగా తీసుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇంటర్ అధికారి గోవిందరాం, వాసవి మాయిల్లు కార్యదర్శి పుల్లూరు ప్రకాష్, సహా కార్యదర్శి తోపాజి హరీష్, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, వాసవి మహాసంస్థాన్ కోశాధికారి మల్లేశం, కమిటీ డైరెక్టర్లు మేడం రాధాకిషన్, జూలకంటి బుచ్చిలింగం, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సంఘం అధ్యక్షుడు కళింగ కృష్ణకుమార్, బీవీఎం స్కూల్ అధినేత లింగగౌడ్, శ్రీహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే అమర్, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే.
విగ్రహాన్ని ప్రతిరోజు స్ఫూర్తివంతం చేయడం కోసం, ఈ విద్యార్థుల్ని ప్రేరేపించడం కోసం చేసినటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ
చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక రకమైన ఇన్స్పిరేషన్. సో నన్ను జస్ట్ ఆయన అన్నారు, ఫస్ట్ ర్యాంక్ ఎలా వచ్చింది అంటే, అది మనం చదవాలి అనుకుంటే చదవడమేనండి, అంతే. దాంట్లో నాకు అప్పటికి ఒక సన్ కూడా ఉన్నారు.
బట్ మా ఇన్లా సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంది. సో దానివల్ల నేను దాన్ని చదవడం జరిగింది. And I'm thankful to God for giving me this opportunity. అదేవిధంగా ఇక్కడ చిన్నారులు చాలామంది ఉన్నారు, మహిళలు ఉన్నారు. సో వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు పెళ్ళయింది లేకపోతే మేము ఈ చిన్న గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంటున్నాం, మాకంటే బయట వాళ్ళు బాగా చదువుకుంటారు, వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయని అనుకోవద్దండి. మీకు ఇంకా ఉన్న ఆపర్చునిటీస్లో ఎలా మనం పైకి రావాలనేది మనం ఆలోచించాలి. Because నేను కూడా ఏ కోచింగ్ తీసుకోలేదు, ఎలాంటి కోచింగ్ నేను తీసుకోలేదు, but I still got first rank. So నాకు వచ్చింది and I got after marriage. So నేను ఎప్పుడు అనుకోలేదు జాబ్ చేస్తున్నాను, నాకు టైం ఎక్కువ లేదు అని ఎప్పుడు అనుకోలేదు. సో ఉన్న టైంని మనం సద్వినియోగం చేసుకొని కరెక్ట్గా ఎట్లా రాయాలి, మనకి ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది ఒక ప్రణాళిక అనేది ఉండాలి. సో నేను మీ అందరికీ ఒకటే
ఉండింది. మీకు ఫొటోస్ అవన్నీ కూడా ఒకరోజు ఎగ్జిబిషన్ పెడతాను. ఆ రోజున చూసి డైలీ నేను బస్సులో ఆటోలో అట్లా వచ్చినప్పుడు బస్సులో డ్రైవర్ ముందు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెట్టుకునేవాళ్ళు. అంటే క్షేమంగా వెళ్ళి నీ పిల్లలు నీ కోసం ఎదురు చూస్తున్నారు, వేగం పనికిరాదు అన్నట్టుగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఆర్టీసీ డిపో వాళ్ళు పెట్టారు. సో ఆ రోజున నేను అనుకున్నాను, మన కాలేజ్ లక్ష్యం ఏంటంటే విద్యను అందించడం. ఎవరో ఒకరు స్ఫూర్తిగా మన కళ్ళ ముందు ఎప్పుడైతే కనిపిస్తారో తప్పనిసరిగా ఆ స్ఫూర్తి వైపు మనం అడుగులు వేస్తాము. మన ఆలోచనలు కానీ, మన నడవడికలు కానీ, మన ప్రయత్నాలు కానీ ఆ విధంగా ఉంటాయని ఆ రోజున అనుకున్నాను. ఆ రోజున అనుకొని ఫస్ట్ 2021లో వచ్చినాడు అనుకున్న ఆశయం ఈ రోజున నెరవేరినందుకు ఆ కళని సహకారం చేసినట్టు పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ సంకల్పం చెప్పిన నేను అనుకున్నప్పుడు గూనవేణు సార్ ఏదైనా మన ప్రోగ్రామ్స్కి, కాలేజ్ ప్రోగ్రామ్స్కి పిలిచినప్పుడు వేణు సార్కి చెప్పాను నేను, సార్ ఇలా అనుకుంటున్నాను అంటే తప్పకుండా చేద్దాము అని ఒక 2 ఏళ్ల కింద మనం ఈ మాట తీసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ అన్నారు, ఈ పని ఒక్క మన తోపాజీ కిషన్ సేఫ్ మాత్రం తప్పకుండా చేయగలరు అని నాకు ఆ నమ్మకాన్ని ఇచ్చి ఈ రోజు నా కళని నెరవేర్చిన
కానీ పులిగడిగిన ముత్యాలు నిజంగా చెప్తున్నా కదా, మీ అంత అందంగా అందం సొంతం మీరేనంటే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. సృష్టిలో అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉంటాయి, కానీ నిజంగా చెప్తున్నా కదా, ఆ కళాఖండాల ప్రతిరూపం ఏంటంటే క్రమశిక్షణ. నిజంగా చెప్తున్నా కదా, 1000 మంది కూర్చున్నా కానీ ఒక్కరు అక్కడ ఇక్కడ మాట్లాడకుండా 90 డిగ్రీస్ లో చాలా చక్కగా నిజంగా మీరు ఇట్లా కూర్చున్నారు. ఈ విధంగా కూర్చుంటే ఆ విధానం చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, ఎంత అద్భుతం అంటే ఆ సావిత్రిబాయి పూలే కూడా నిజంగా ఆమె మరణించలేదు. ఈ 1000 మంది యొక్క విద్యార్థుల యొక్క ప్రతిరూపాలే మా సావిత్రిబాయి పూలే అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు నాకు తెలిసిన మటుకు దసరా రోజు మనం పండుగ చేసుకుంటాము, ఇంకా వేరే పండుగలు చాలా చేసుకుంటాం. కానీ ఈ రోజు ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. 1000 మంది నిజంగా చెప్తున్నా కదా, ముక్కోటి దేవతలు దేవుళ్ళు దేవతలు అంట. కానీ మీరందరూ కూడా అనుకుంటారేమో మీరు స్టూడెంట్స్ కానీ నా దృష్టి మాత్రం సీతాదేవి నాకు తెలిసిన మటుకు దేవుళ్ళ యొక్క ప్రతిరూపాలు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చూస్తే నిర్మలక్క ఎంత కష్టపడ్డదంటే అవమానాలు, వ్యతిరేకత, విమర్శలు ఎన్ని తీసుకోవాలన్నీ నేను మీ కళ్ళతో చూసిన అవన్నీ కూడా కడుపులో పెట్టుకొని ఈ రోజు ఇదే కళాశాల చదివి ఇదే కళాశాలలో ఒక ముఖ్య అతిథిగా వచ్చిందంటే ఆమె కార్యదీక్షత, ఆమె
మా సేట్లందరికీ కూడా నమస్కరిస్తున్నాను. మరి నిన్న మొన్ననే నేను చూసిన పేపర్లో కార్మికులకు, మున్సిపల్ కార్మికులకి మరి రెయిన్ కోట్లు ఇచ్చింది. ఏదో మరి అంత ఎంతమంది ఉన్న రెయిన్ కోట్లు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించింది. అంటే సమాజంలో ఏది అవసరం ఉంటుందో, సమాజంలో ఎవరికి మనం చేస్తే పేరు వస్తుందో, పేరు కాదు సహాయం చేసినామనే దక్కుతుందనే ప్రతి ఆలోచన ముందు పెట్టుకొని నడుపుతున్న మాయిలు సభ్యులకు అందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నా ముందున్న విద్యార్థులకి నా ఆశీస్సు తెలియజేసుకుంటూ, మరి విగ్రహం పెట్టుకున్నాం, అసలు మాటలు అసలు ఏం మాట్లాడినాక నిజంగానే ఏం మాట్లాడాలో కూడా మర్చిపోయినాం. నేను ఇక్కడ ఉన్నానని ఆలోచన చేస్తలే, నేను మీ దగ్గర ఉన్నానని ఆలోచన చేస్తున్నా. నేను ఆ స్థాయికి వచ్చినా నాకు ఈరోజు నేను ఒక స్టూడెంట్ లాగానే నేను ఆలోచన చేస్తున్నా. విగ్రహాలు పెట్టుకోవడం చాలా మంచిది, కానీ దాన్ని ఒట్టిగా చూసి ఆనందించడం కాదు. విగ్రహాలు పెట్టినామంటే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనమేం చేయాలి, వాళ్ళు ఎలా పుట్టినో మనం అలాగే పుట్టినాము ఈ భూమి మీద, మరి వాళ్ళకి ఆ పేరు ఎందుకు వచ్చింది, మనం కూడా అట్లాంటి పేరు తెచ్చుకోవాలి, చిరస్థాయిగా ఉండాలని ఆ స్ఫూర్తిదాయకంగా మనం వెళ్ళాలి. ఇప్పుడే మన లింగాన చెప్పిండు, మహాత్మా గాంధీ మరి 1,00,000 ఫోటోల మరి పెట్టడం జరుగుతుంది. మరి మహాత్మా గాంధీ గారు ఏం చేసిందో మీ అందరికీ తెలుసు చరిత్ర. ప్రతి ఒక్కరు కూడా చరిత్రలో మిగిలే విధంగా మనం కూడా ఉండాలి, అట్లాంటి స్థాయికి వెళ్ళాలి అని ఆలోచన చేయాలని మీ తరపున నేను కూడా మరి మీ స్థాయి నుంచి వచ్చి ఈరోజు మరి ముఖ్య అతిథిగా రావడం నిజంగా ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నా. నేను అదృష్టంగా అంటున్నా, నేను చాలా కష్టాలు పడ్డావక్క అని అంటున్నాను. కష్టం తర్వాతనే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టమంటే ఇప్పుడు మీరు చేయాల్సింది బరువు మొయ్యడం కాదు, మరి ఏదో చేయడం కాదు, చదవండి. సమయం అనేది టీచరు మనకు క్లాస్లో చెప్పేది మరి 30 మంది ఉండని 40 మంది ఉండని అందరికీ ఒకటే చెప్తారు. కానీ మార్కులు ఎక్కువ తక్కువ ఎందుకు వస్తాయి? వినని వాళ్ళు కరెక్ట్గా రెస్పాండ్ కాని వాళ్ళకు మార్కులు తక్కువ వస్తాయి, అంతేనా? నేను కూడా చదువుకున్నా కదా.
శ్రీమతి తోపాజీ పద్మావతి తోపాజీ ఈశ్వరయ్య గారికి జన్మించిన ఆరవ సంతానం. నాకు 5 మంది అక్కలు, తర్వాత 5 మంది అక్కల తర్వాత 12 సంవత్సరాల తర్వాత నేను వారికి జన్మించడం జరిగింది. మరి ఈ జీవితంలో జననం మరణం సహజమే. జననం మరణం ఎంత సహజమైతే వచ్చి ఈ జన్మ ఇచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకునే భాగ్యం, ఈ జననం ఇచ్చిన తర్వాత ఈ సమాజంలో పుట్టి ఎంతో కొంత భగవంతుడు పుట్టించిన ఫలితానికి ఈ సమాజానికి ఎంతో కొంత చేసి వెళ్ళిపోవడంలో ఎంతో పరమార్థంగా భావించి ఈ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఇంతకుముందు నా మిత్రుడు పుల్లూరు ప్రకాష్ చెప్పినట్టు 2008 సంవత్సరంలో ప్రారంభించినాం. మరి ఈ కార్యక్రమంలో ఈ వేదికపై ఆశీనులైనటువంటి మా కుటుంబ ఆత్మీయురాలు, మా కుటుంబంలో ప్రేమతో ఎంతో ఆప్యాయంగా మా మనసులో దాచుకునే వ్యక్తి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారికి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ తరపున, తోపాజీ వారి వంశం తరపున అక్క నీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఇప్పుడే గౌరవ అతిథిగా విచ్చేసి వెళ్ళినటువంటి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్గా చూస్తున్న శ్రీమతి ఆర్డి మాధురి మేడం గారు కూడా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమంలో.